ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న దేవుని ఈ దిన మన ధ్యానాంశము దేవుని శక్తిని ఆశ్రయించుట. దేవుని శక్తిని ఆశ్రయించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండో తిమోతిలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం. పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారనే యుందురు, ఇట్టి వారికి విముఖుడు అయి ఉండుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఆయన తన మూడున్నర సంవత్సరాలు చేసిన సేవలు, స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు, మహత్ కార్యాలు చేస్తున్నారు. అవన్నీ కూడా మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఆయన తన పరలోక తండ్రి ద్వారా శక్తిని పొందుకొని ఈ కార్యాలు ప్రియప్రభువారు చేశారు. ఆయన తన తండ్రితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నాడు. ప్రతి పనికి ముందు బోధించటం, స్వస్థత, అద్భుతం చేసేటప్పుడు ప్రార్థించేవారు ప్రియప్రభువారు. తన ద్వారా దేవుని శక్తిని పొందుకున్నవారు పొందుకునే పొందుకునేవారు మనం ఏలియా, ఎలీషా, మోషే మొదలగు వారిని చూసాం. వారి కూడా ప్రార్థన ద్వారా దేవుని శక్తిని పొందుకొని గొప్ప కార్యాలు చేశారు. ఈనాడు జీవిస్తున్న మనం ఆయన శక్తిని ఎంతగా గైకుంటున్నామండి? దాని ద్వారా మన కొరకే కాక దేవుని కొరకు ఏమి చేయగలుగుతున్నామండి? కొంతమందిని చూస్తే ఎంతో భక్తి గలవారుగా ఉంటారు, కానీ ఏదైనా శ్రమ కష్టంగానే వస్తే దేలైపోతూ ఉంటారు. అయ్యే ఎంత విచారం అండి. భక్తితో కూడా దేవుని శక్తిని కలిగిన వారుగా ఉండాలి. ఏ పని చేసినా అది దేవుడు చేయించిన పనిగా ఉండాలి, కనబడాలి. యేసయ్య మనకు అందరికీ అనుగ్రహించే ఆ దేవుని శక్తులు మూడు రకాలండి. ఒకటి పరిశుద్ధాత్మ శక్తి, రెండవది శిలువ శక్తి, మూడవది పునరుద్ధాన శక్తి. ఈ మూడు శక్తుల వరకు మనం ఎక్కువగా ప్రార్థించాలి. దేవుని వాక్యమైనటువంటి పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చదవాలి, ధ్యానించాలి, దేవునితో సంబంధం కలిగి ఉండాలి. మొదటిగా పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని ఉందరు కనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో అన్నట్టును ఆ బూదిగంతలో నాకు సాక్షులుగా సాక్షులై ఉందరు. అపొస్తలుల కార్యం మూడు మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. పరిశుద్ధాత్మ మన మనలో మనతో ఉండి అన్ని విధాలా సహాయం చేస్తారు. కాబట్టి అందరూ ఎక్కువగా పరిశుద్ధాత్మ శక్తిని కొరకు ప్రార్థించాలి, జీవించాలి. పరిశుద్ధాత్మ శక్తిని పొంది విస్తారంగా ఆ నిరీక్షణ గలవారటుకు నిరీక్షణకర్తగా దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందమును సమాధానము మిమ్మల్ని నింపగలడు. రోమీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం పదమూడు వచనం. రెండవదిగా శిలువ శక్తి. శిలువను గురించిన వార్త శక్తి లేక నశించిన వారికి వెరితనం కానీ రక్షింపబడిచిన మనకు దేవుని శక్తి. మనలో ఎంతోమంది శిలువను గురించిన వార్తను వింటూనే ఉన్నాం కానీ దానిలో ఉన్న దేవుని శక్తిని గ్రహించం, పొందలేము. రక్షణ ఉండి దేవుని శక్తి లేకుంటే ఎలాగండి? రక్షణ పొందిన వారంతా ఆ దేవుని శక్తితో నింపబడాలి.
బలంగా వాడబడాలి. మూడవది పునరుద్ధాన శక్తి. యేసు క్రీస్తు ప్రభు వారు ఈ రీతిగా చెప్పారు, పునరుద్ధానమును జీవం నేనే, నా యందు విశ్వాసం ఉంచి వాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికిన యందు విశ్వాసం ఉంచి వాడు అన్నిటికీ చనిపోడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. లాజరు విశ్వాసం ఎటువంటిదంటే ఆయన చనిపోయిన బ్రతుకుతాడు అనే విశ్వాసం. బ్రతికున్న మనం ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే ఎన్నటికీ చనిపోము. ఆ పునరుద్ధాన శక్తి మనలో జీవించ జీవింపజేస్తుంది. మనం రాత్రి నిద్రపోయినాక తిరిగి ఉదయాన్నే లేస్తాం. నిద్రలో ఏమవుతుందో తెలియదు. మనం లేవడం కూడా పునరుద్ధానులుగా లేస్తాం. ప్రతిరోజు కూడా ఒక నూతన సృష్టి అండి. ఒక రోజు తెల్లవారకపోతే మనం ఏమైపోతామండి? ఏమై ఏమై ఉంటామండి? మనందరికీ పునరుద్ధాన శక్తి చాలా అవసరమైంది దేవుని బిడ్డలారా. శక్తిహీనులకు శక్తి కలుగజేవాడు ఆ యేసు ప్రభు వారి. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. శక్తి లేని వారికి నీవు ఎంత సహాయం చేసితివి, బలములేని బాహును ఎంత బాహుగా రక్షించితివి అని అంటాడు. యోబు గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనం. బలే బలహీనులకైనా తన శక్తినిచ్చి పరిపూర్ణంగా చేస్తాడు. మనం ఎప్పుడు బలహీనమో అప్పుడే బలవంతులం. నా కృప నీకు చాలునని ప్రియప్రభు సెలవిస్తున్నాడు. క్రీస్తు ప్రభు వారి యొక్క శక్తి మన మీద నిలిచిన నిమిత్తం విశేషంగా నా బలహీనత అందే బహు సంతోషంగా అతిశయపడదు అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. రెండవ కొరింథీ పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహముల ఆత్మని ఇచ్చాను కానీ పిరికితనముల ఆత్మని ఇయ్యలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని, అధికారములు, రోగములు స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించాను. దేవుని రాజ్యం ప్రకటించుటకు, రోగులను స్వస్థపరచుటకు వారిని పంపాను. అద్భుత కార్యములు చేయు శక్తి, భాషలు అర్థం చెప్పే శక్తి కూడా ప్రియప్రభువారు అనుగ్రహించారు. కాబట్టి మనం విశ్వాసం మనుషుల జ్ఞానం ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసి కలిగి ఉండాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలందరికీ దేవుని శక్తి చాలా అవసరం. ప్రతి విధమైన పనిలో, ప్రతి సమయంలో మనకు ఆయన శక్తి కావాల్సిందే. మనం రోజు పరిశుద్ధాత్మ శక్తిని, శిలువ శక్తిని, పునరుద్ధాన శక్తితో నింపబడాలి దేవుని బిడ్డలారా. మీకు ఇది ఒక టగ్ ఆఫ్ వార్ తెలుసా అంటే ఒక ప్రక్క సాతాను తన శక్తితో మనల్ని ఈ లోకం తట్టుకు లాగడానికి చూస్తాడు. ఇంకొక ప్రక్క మన దేవుడు మనల్ని తన శక్తితో తన వైపు లాగి మనను దాని నుండి కాపాడి మనలను ఆయన జయం దయచేస్తాడు. మీరు శక్తిమంతులగుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకుంటాడు, ధరించుకున్నాడని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులైనడు అంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పది నుంచి పద్దెనిమిది వచనాలు దయచేసి చదవండి. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో పై పై భక్తి కలిగి ఉంటున్నావా? అయ్యో ఎంత విచారం! పై పై భక్తి పనిచేయదండి. దేవుని దాసుడా, దేవుని బిడలారా, విశ్వాసులారా, దేవుని శక్తితో కలిగి ఉండాలి మనం. దేవుని పైకి భక్తి వద్దండి, దేవుని శక్తిని ఆశ్రయించేటువంటి భక్తి కలిగి ప్రభు కొరకు బలమైన సేవ, శక్తివంతమైన సేవ చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మమ్మల్ని అభిషేకించి మిమ్మల్ని బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ పరిచర్యలు పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సీరియస్ కండిషన్లు ఎవరైతే ఇంటెన్సివ్ కేర్లు ఉంటున్నారో వారి పట్ల నీ కృప చూపించండి. ఎట్టి వ్యాధినైనా నేను స్వస్థపరిచే యెహోవా నేనైనా వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తల్లిదండ్రులు లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి నాయన. వివాహం కాని ఎవరి బిడ్డకి ఈ నెలలో నాయన వారు వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేక పడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మరి రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నాయన కాపాడే నీ దూతలు కావలించండి తండ్రి. క్షేమంగా గృహాలు చేర్చండి. కృపాక్షేమలేని బిడ్డలు వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.